కర్జూరపు చెట్టు మనల్ని సూచిస్తుంది ఖర్జూరపు చెట్టు సంఘాన్ని కూడా సూచిస్తుంది ఖర్జూరపు చెట్టు వేళ్ళు ఎప్పుడున్నా చూసారా వేళ్ళు తాడి చెట్టు వేళ్ళు కానీ వేప చెట్టు మిగిలిన చెట్లు మామిడి చెట్టు వేప చెట్టు రకరకాల చెట్లు ఉంటాయి చెట్టు ఏడు ఉంటే వేర్లు పోయాడో ఉంటాయి భూగర్భంలో వేర్లు ఎక్కడో ఉంటాయి కొంగటేరు ఒకటి నిలువన లోపలికి వెళ్ళి మిగిలిన పక్క వేర్లు అన్ని పోయి ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడో ఉంటాయి ఓదానికి ఓదానికి సంబంధం ఉండదు ఒక దగ్గర నుంచి బయలుదేరతాయి కానీ అన్నీ సపరేట్గా ఉంటాయి ఎంతమందికి తెలుసు మిగిలిన చెట్లు కానీ మీరు వెళ్ళి చూడండి ఎక్కడ అవకాశం దొరికితే ఖర్జూరపు చెట్టు తగిన తర్వాత దాని వేళ్ళు చూడండి ఎట్లుంటుంది తెలుసా దాని వేళ్ళు అన్నీ సన్న సన్నగా వచ్చి ఒకదాంతో ఒకటి ఒకదానితో ఒకటి పెనేసుకొని ఉంటాయి తాడి చెట్టు వేళ్ళు లాగానే ఉంటాయి ఈత చెట్టు వేళ్ళు అదిగో ఖర్జూరపు చెట్టు వేళ్ళు దొరికితే బాగుంటారా దానికి కొంగటేరు పక్క వేర్లు ఏముండవు మొత్తం ఒకదానికోటి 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 ఒకటికి అది ఏం సూచిస్తుంది అంటే సంఘాన్ని సూచిస్తుంది సంఘం యొక్క ఐక్యతను సూచిస్తుంది దేవునికి స్తోత్రం గాక కుటుంబాలకు సూచిస్తుంది క్రైస్తవ కుటుంబాలకు సూచిస్తుంది సూచిస్తుందే ఒకళ్ళకొకొకొకళ్ళకి సంబంధాలు లేని బతుకులు బతకూడదు కలిసి ప్రార్థించటం కలిసి మాట్లాడుకోవటం అయి చూడండి కొబ్బరి చెట్టు వేళ్ళు తాడి చెట్టు వేళ్ళు ఈత చెట్టు వేళ్ళు ఖర్జూరపు చెట్టు వేళ్ళు దాదాపు అలానే ఉంటాయి ఎక్కడ చెట్టు ఉంటే ఎక్కడికో పోయి ముసుకులో వేరు పోయి ఎక్కడెక్కడో గడ్డిదిందో ఎక్కడ చెట్టు ఉంటుంది దాని కింద అలాగా చాలా వేళ్ళు వస్తాయి అన్నీ ఒకదానికోటి పెన్న వేసుకొని ఆ మట్టిని అలా పట్టుకొని ఉంటాయి అది ఐక్యతను సూచిస్తుంది ఏ సంఘం అయితే ఏకమై పరిచర్య విషయంలోనూ ప్రార్థన విషయంలోనూ దైవజనుడితో కలిసి ఏకీభవించి ఐక్యతతో ప్రవర్తిస్తారో ఆ సంఘాల అభివృద్ధిని ఎవ్వడు ఆపజాలడు నేను నా సంఘమును కట్టుదును పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నేరవు అన్న వాగ్దానం నా ప్రవేశన వాగ్దానం నెరవేరిద్ది ఐక్యత కలిగినటువంటి సంఘాల్లో జరిగిద్ది కుటుంబాలు కూడా అంతే ఉండేది నలుగురు నలుగురి నాలుగు పెత్తనాలు నలుగురి నాలుగు దారులు ఏం బ్రతుకులు ఏమో చండాలంగా విధేయత చూపుల పెద్దోళ్ళకి లోబడరు గౌరవించరు వాళ్ళ మాటలు వినరు వాళ్ళిష్టం ఎవరిష్టం వాళ్ళది ఎవరు బ్రతుకులు వాళ్ళే బే దేవుని పిల్లల కుటుంబాలు అలా ఉండకూడదు ఖర్జూరపు చెట్టు పై బాటమే కాదు భూగర్భంలో కూడా పాఠం ఉంది దేవునికి స్తోత్రం కలుగును గాక దాని వేళ్ళు సంఘటితమై ఉంటాయి సమైక్యమై ఉంటాయి సబాష్ చూడండి దాదాపు సన్నని వేళ్ళు చూడు ఎలా ఎలా పట్టుకుని ఉందో చూడండి ఒక దాని కూడా ఒక దాని కూడా మొత్తం ఒక అయితే పట్టుకుని ఉన్నాయి చూడండి సన్నని వేళ్ళు గుంపు కలిసే ఉంటాయి చాలా వేళ్ళు ఉంటాయి కలిసే ఉంటాయి ఎక్కడ కాడ ఉంటే ఆ బజార్లోకి ఒకవేరు ఈ బజార్లో ఒకవేరు ఒకళ్ళకు వాళ్ళ సంబంధాలు ఉండవు కొన్ని చెట్లకి అట్లా పోతాయి కొన్ని చెట్లకి కానీ దీని లైఫ్ అది కాదు దీని పొజిషన్ అది కాదు మొత్తం కలిసి సంఘటితమై ఉంటాయి చాలు మనం నలుగురు నాలుగు దిక్కులు పోయే టైపు కాదు మనమందరం ఏకమై మొన్నంత చేసాం మనమందరం ఏకమై ప్రార్థించాం ఏకమై కష్టపడ్డాం ఏకమై ప్రయాసపడ్డాం ఏకమై ఖర్చు పెట్టాం ఏకమై కాపలాగాశాం కన్నీరు విడిచాం వేలాది మంది రక్షణ కార్యాన్ని చూసాం ఈరోజు అందరం ఐక్యమై కలిసి కష్టపడుతున్నాం అందుకే ప్రతి ఆదివారం రెండు ఆరాధనలు ఇంతమందికి సమాధానం చెప్తున్నాం ఇదేం చిన్న కోటం కాదు ఇది భారీ మహాసభ ఇది తెలుసా మీకు ప్రతి ఆదివారం జరుగుతుంది ఒక భారీ మహాసభ కానీ ఇంత దానికి సమాధానం చెప్పి అన్ని విషయాల్లో జయం పొందగలుగుతున్నామంటే దేవుని కృప నా ఆత్మీయ బిడ్డల యొక్క ఐక్యత దేవుడు కలిగించిన ఆ కృప ఈ ఐక్యత మన సంఘంలోనే కదా మన కుటుంబాల్లో కూడా రావాలి కలిసి ప్రార్థించటం కలిసి డిస్కషన్ చేయటం కలిసి నిర్ణయాలు చేయటం కలిసి తీర్మానాలు చేయటం కలిసి ఐడియాలజీ ఆలోచనలు చేయటం కలిసి ప్రయత్నించటం ఒకరినొకరు ప్రోత్సహించుకోవటం ప్రశంసించటం ఎంకరేజ్ చేయటం పొరపాటును కూడా మెచ్చుకోరు కొంతమంది మళ్ళీ దేవుని బిడ్డలే వాక్యం వింటారు చక్కగా కూర చేసిందనుకో అమ్మా ఈరోజు కూర బాగుందంటే సంతోషం పండగ చేసుకుంటుంది ఇంకా నాలుగు కూరలు బాగా చేసిద్ది అన్నాడే తింటాళ్ళు లొట్టలేసుకుంటా కనీసం పొరపాటును కూడా మాట్లాడటం బాగుందని ఏం బతుకులో ఏమో కొంతమంది చండాలంగా నేనైతే అట్లా ఉండను తమ్ముడు నేను చెబుతున్నా కదా కూర నచ్చిందనుకో సూపర్ అంట ఓ రకంగా ఉందనుకో యావరేజ్ ఇంకొంచెం బెటర్గా ట్రై చేయంట బాగుందనుకో తప్పకుండా మెచ్చుకుంటాను నేను ఎందుకంటే మనకే ఉపయోగం మెచ్చుకుంటే ఇంకా రెండు కూరలు వస్తాయి దేవునికి స్తోత్రం ఎక్కడికైనా వెళ్ళి తింటా కదా ఆహారం ఏర్పాటు చేస్తారు కదా కూర నచ్చిందనుకో కొంచెం వేసి వెళ్ళింది అనుకో కూర నచ్చిందనుకో ఇంకొంచెం కూర అన్నం కూర సూపర్ తల్లి అంట మళ్ళీ వచ్చింది వచ్చింది అది ఆ తీసుకొని మళ్ళీ వచ్చి వేసుకోను వేసుకోలేదు ప్రశంస ప్రోత్సాహం మెప్పుకోలు మాట ఒక మాట రోజంతా కష్టపడి పని చేసి నీ కోసం ఎంతో త్యాగం చేశాడు నీ భర్త మా కోసం చాలా కష్టపడుతున్నాను ఒక్క మాట చాలా ప్రయాసపడ్డాను ఒక్క మాట అనరే మహాతలు చేయకపోతే ఎవరు చేస్తారు చేసుకున్నప్పుడు చేయడా అయింది ఆ పిల్లల్ని ఉన్నప్పుడు చేయడా అయింది అందరు చేయట్లేదా ఏంది ఏం తీసుకొని కొట్టాలో అర్థం కాదు ఈ మనుషుల్ని ఏమండి అదే అండి మాట అదే ఆ పద్ధతి అందరు అందరు చేశారు అందరు చేస్తున్నారు ఏమైనా చేసాడు ఏంటి గొప్ప ఏంది నేను వెటకారాలు చేసి ఎట్లా ఉంటుందండి కష్టపడ్డోడికి కానీ క్రైస్తవ కుటుంబాలు అలా ఉండకూడదు కష్టపడి నీ భర్త ఇంటికి వచ్చినప్పుడు చాలా కష్టపడుతున్నాయా నా కోసం పిల్లల కోసం కష్ట నీళ్ళు పోసుకో కాస్త పండుకో ఆ కాళ్ళకి నూనె రాస్తాను పరిచర్య చేస్తాను కాస్త రెస్ట్ తీసుకు బాగా అలిసిపోయినట్టున్నావు అను కాళ్ళు భూమి మీద ఉండవు ఆకాశంలో తేలుతుంటాడు మనిషి కానీ ఈ దరిద్రం ఏంది నెంబర్ వన్ ఈ పని చేయరు నెంబర్ టూలు ఈ పని చేస్తారు అందుకే ఎక్కువ నెంబర్ టూలు కనెక్ట్ అవుతారు నెంబర్ వన్ భార్య అన్నది ఇట్లా ఎక్కువ బయట అంటుంటుంది అబ్బో ఏం హాయిగా ఉంటుంది అందుకే కదిలి పోతుంటాడు ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే అదేదో నువ్వే చెప్పు ఇదేమంటు తెలుసు మాకు రావట్ అంటే మాయలు చేయటం మాకు రాదు మోసాలు చేయటం మాకు రాదు అదే మాయోడి చేయమన్నాడు నిజం కష్టపడ్డ నిజమా కాదా ప్రయాసపడే నిజమా కాదా రోజంతా నీ కోసం బిడ్డల కోసం కష్టపడి వచ్చింది నిజమా కాదా అను ఒక మాట అది మా ఎందుకు అయింది ఉన్నమాటే నీ తల్లిదండ్రులు నీ కోసం కష్టపడ్డారా లేదా మమ్మీ మాకోసం చాలా శ్రమ పడ్డావు మమ్మీ అను ఎవరు ఏమన్నా రత్నాలు రాలిపోతాయా ముత్యాలు రాలిపోతా అందరు తల్లిదండ్రులు ఎట్లా చేస్తున్నారు వీళ్ళు కూడా అంతే చేస్తున్నారు ఎక్కువ ఏం చేశారేంటి కన్నప్పుడు చేయొద్దా ఏంటి ఏం తీసుకొని తన్నా ఏం తీసుకొని తండాలండి వెళ్ళే కన్నప్పుడు చేయరా ఏంటి అది కాదు దేవుని బిడ్డల మాట అమ్మా మాకోసం కష్టపడుతున్నావు మా నానా మా కోసం చాలా లోపల పోయి ఏడ్చుకుంటారు నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారని లోపల పోయి ఏడ్చుకుంటారండి ఇంకా ఆనందంగా చేయగలుగుతారు నా బిడ్డలు నా కష్టాన్ని గుర్తించారు నా బిడ్డలు నా త్యాగాన్ని గుర్తించారు నా బిడ్డలు నా శ్రమను గుర్తించారని మురిసిపోతారు చాలా ఈ జీవితానికి దేవునికి స్తోత్రం అనుకుంటారు కానీ అనేక కుటుంబాలు ఎన్ని అలా గుర్తించే కుటుంబాలు ఎన్ని ప్రోత్సహించే కుటుంబాలు ఎన్ని ప్రశంసించే కుటుంబాలన్నీ ఖర్జూరపు వేళ్ళ ఐక్యతతో ఉన్నట్లు మన కుటుంబాల లాంటి ఐక్యతతో ప్రశంసతో ప్రోత్సాహంతో రక్షణ సంగీత సునాదాలతో వర్ధిల్లును గాక ఆ మేన్ నీకు తెలియకపోతే నేను చెబుతున్నా కానీ నేర్చుకో మొదలుపెట్టు రోజు ఆమె చేస్తుంది ఒకరోజు మా వంట చేయొద్దని ఫోన్ చేయి ఈరోజు చేయవాకు ఎందుకు నేను హోటల్ నుంచి తెస్తున్నానులే రోజు ఏడ చేస్తావు నువ్వు చాలా త్యాగ చాలా కష్టపడుతున్నావు అను వంట ఆపేయి అంటే ఎంత పండగ ఉంటుంది ఆడవాళ్ళకి డబ్బులుంటే గజమాలు కూడా ఆర్డర్ చేస్తారు నీకు వంట ఆపేయి అంటే చాలు దరిద్రం పోయింది వేయాలనుకుంటారు చక్కగా వస్తా అంత ఆహారం తీసుకుని ఎంత సంతోషపడతారు క్రైస్తవ కుటుంబాల్లో ఎలాంటి ఆనందం ఎలాంటి సంతోషం ఎలాంటి నీతి ఇలాంటి ప్రశంస ఇలాంటి ప్రోత్సాహం ఇలాంటి పవిత్రత వర్దిల్లాలి